మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే.
వారం రోజులు విజయవాడలోనే జగనన్న గారితో చర్చించి పత్తికొండకు ఈ రోజు రెవెన్యూ డివిజన్ రావడానికి కృషి చేసిన శ్రీదేవమ్మ గారు ఒకసారి గట్టిగా చెప్ప. ఏమనిపిస్తుందంటే పోచంరెడ్డి సేవాదళ సంస్థ Jagananna Ki Thoduga- శ్రీదేవక్కకు
ఉంటుంది కదా అనేటువంటి ఆశతో అడుగుతా ఉంటా, మాట్లాడుతూ ఉంటా. కాబట్టి అటువంటి మహిళ అయినటువంటి అటువంటి ఉక్కు సంకల్పంతో తన కుటుంబానికి తీవ్రమైనటువంటి నష్టం, ఎవరు కూడా ఆ నష్టాన్ని పూడ్చలేనటువంటి అన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజు పంటి
అందులో సగ భాగాన్ని పెరికి సగ భాగాన్ని చీల్చి మహిళలకు ఇస్తున్న మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగానే అమ్మఒడి గాని, ఆసరా గాని.
మన పిల్లల యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది, మన యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.
సేవ చేయకపోతే ఈ పరిస్థితి వచ్చేది కాదని మీకు అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంతకంటే ఎక్కువ చేయటానికి మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ, ఎమ్మెల్యేగా శ్రీదేవమ్మ గారికి, ఎంపీగా నాకు ఒక్కొక్కరికి 2 ఓట్లుంటాయి. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి వేయించి
పెద్ద పెద్ద పదవులు తీసుకున్నారు కానీ ఇంటికే పరిమితమై ఎక్కడా కూడా జానడు రోడ్డు లేక, ఎక్కడా కూడా అప్పుడు చెప్పిన హామీలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మహిళలకు కూడా ఆ రోజు మరి పొదుపు సంఘాల మహిళలకు ముఖ్యంగా ఆ రోజు మీకు అంతా కూడా అప్పు తీరుస్తానని చెప్పేసి ప్రతిపక్షం వాళ్ళకి ఒక పత్తికొండ నియోజకవర్గమే 5 మండలాలలో మీకు అభివృద్ధి ఎక్కడ కావాలో నేను చూస్తాను, చూపిస్తాను, మీరు చూడండి అని. ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా జగనన్న పెద్ద వరాలు ఇచ్చినాడు మన పత్తికొండకి. అయితే ఓట్లు డబ్బులు ఇస్తే వేస్తారో ప్రజలందరికీ కూడా డబ్బు ముడి పెడుతున్నారు. ఓటుకు 3,000 4,000 5,000 డబ్బులు ఇచ్చి మేము గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. ఒకటే చెప్తున్నా, బాగా డబ్బులున్న వాళ్ళు ఓటుకు డబ్బులు ఇచ్చి ఆ రన్నాలు మిమ్మల్ని మభ్య పెడతారు. తర్వాత కోసం మంచి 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 ఆలోచన చేసిన అన్నయ్యను మనమంతా కూడా కాపాడుకోవాలి. మళ్ళీ మన అన్నని ఎదుర్కోలేని వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన హామీలు ఎన్నో 20% కూడా నెరవేర్చని పరిస్థితి చంద్రబాబు నాయుడు అయితే, మన జగనన్న సుమారుగా 99% ఈ రోజు పథకాలు అన్ని కూడా అమలు చేసి మరి ఎమ్మెల్యేలను కూడా మీ ఇంటికి పంపించిన పరిస్థితి మన ప్రభుత్వాన్ని. పేదల గుర్తుకు రెండు కూడా మన ఎంపీ అభ్యర్థి చాలా కూడా మంచివాడు, మీరంతా కూడా చూసింటాడు. అప్పుడు కూడా ఆపదలో మీ అన్న నారాయణ అన్న పోయిన తర్వాత కూడా అన్నా నేను ప్రోగ్రాం పెట్టుకున్నానని చెప్తే ఒక నిమిషంలో కూడా మన పత్తికొండకు వాలిన మహానుభావుడు అన్నయ్య నాకు ఈరోజు ఇలా ఉంటూ మిమ్మల్ని మనల్ని కలిపిన అన్నకు మరి మరొకసారి నా అన్న మురళన్న కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!
అలాగే పోచంరెడ్డి సేవాదళ కుటుంబ సభ్యులైన మీరందరూ ఈ నెల 16వ తేదీ మీటింగ్ పెడితే ఇదే జనం వచ్చారు. 10 రోజుల్లో మళ్ళీ ఇదే జనం వచ్చి నా మీద ప్రేమ చూపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సేవాదళ అంటేనే నమ్మకం. పోచంరెడ్డి సేవాదళ సంస్థలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ నేను అండగా ఉంటే నాకండగా జగనన్న ఉంటాడు. ఈ సంస్థ పుట్టిందే జగనన్నకు తోడుగా, పేద ప్రజలకు అండగా, జగనన్నకు తోడుగా, మహిళలకు అండగా, జగనన్నకు తోడుగా, విద్యార్థికి అండగా పుట్టింది ఈ సంస్థ. ఈ సంస్థ పుట్టి 3.5 సంవత్సరం అయింది. అయినా ఎక్కడే కానీ మీరు నా మీదనే చూపించే ప్రేమ, ఎంపీ అభ్యర్థిగా బివై రామయ్య గారికి ఇద్దరికి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి, అలాగే మీ ఇల్లు కాదు మన బంధువులతో కానీ చెప్పి వేయించవలసిందిగా మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.